Got you Venu garu, so coming to you.
Sunil గారు, ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి అండగా ఉన్నాడని జగన్ని ఏదో ఒక విధంగా అడ్డుకోవాలని ప్రయత్నం తప్ప ఇక్కడ ఏముంది? ఈరోజు chandrababu నాయుడు ఏపించాడో లేకపోతే ఏపించలేదో లేదా ఆకతాయిలు వేశారో ఏదో ఒకటి, కానీ ఖండించేటప్పుడు దీన్ని అందరూ ఏకముఖంగా ఖండించాలా లేదా?
అందరు ఖండించారు కదా సార్, ట్విట్టర్ వేదికగా మోదీ గారు కూడా ఖండించారు కదా.
chandrababu నాయుడు ఏమంటున్నాడు నీ మీద? అదే సార్, ఇక్కడ chandrababu నాయుడు నేను ఏం చెప్తున్నాడు గాజువాకలో, నీ మీద రాయి వేస్తే కొంపలు ఏమైనా కూలిపోతాయా అని మాట్లాడడము, pawankalyan ఏమంటే గులకరాయితో ఇంత ఇదా అని విమర్శించడము, లోకేష్ రాయి రాయి ట్విట్టర్లో ఎక్కడి నుంచి వచ్చావు అంటే ఎక్కడి నుంచి వచ్చాను, తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చానని చెప్పి చెప్పండి ట్విట్టర్లో పెట్టడము, ఇవన్నీ రాష్ట్ర ప్రజలు నవ్విపోతారు.
తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చానని అన్నారు ఆయన ట్విట్టర్లో.
ఇప్పుడు అది రాజకీయంగా జరిగిందా రాజకీయంగా జరగలేదా అనేది పక్కన పెడితే ఏదైనా ఫస్ట్ దాన్ని వ్యతిరేకిస్తూ ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, అప్పుడు పారదర్శకంగా ఉంటుంది. అది వదిలేసి ఈ విధంగా మాట్లాడటం అనేది రాష్ట్ర ప్రజలు నవ్విపోయే పరిస్థితి ఉంది. సార్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఏదైనా జరిగితే ఫస్ట్ లబ్ధి పొందేది ఎవరు? ఫస్ట్ లబ్ధి చేకూరేది ఎవరికి?
పార్టీ వాళ్ళకేనండి,
ఏ పార్టీ వాళ్ళకి?
వైసీపీ పార్టీ వాళ్ళకి మరొక సానుభూతి వర్కౌట్ అవుతుంది కదా.
మాకెందుకు వస్తా? ఇప్పుడు జగన్ అంటే కంటి పైన రాయి వేసుకునే అంత దిగజారిపోతారా, లేకపోతే కత్తులతో పొడిపించుకునేంత దిగజారిపోతారా?
కోడికత్తికి సంబంధించి మీరు నిందితుడిని వెంటనే పట్టుకుని, మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే పట్టుకుని నిందితుడిని రుజువు చేసి ఆ కోడికత్తి శ్రీను ఇప్పుడు నిర్దోషిగా బయటకు వచ్చాడా దోషిగా బయటకు వచ్చారా మీ స్టేట్మెంట్ ఇవ్వకుండా పాపం 5 ఏళ్ళు ఆయన టైం వేస్ట్ చేశారు.
ఈరోజు మేము సంక్షేమం ఇచ్చాము, అభివృద్ధి చేశాము. సునీల్ గారు చెప్తా అదే దాని గురించే చెప్తాను నేను, కోడికత్తి గురించి కూడా చెప్తాను.
అక్కడిని మీరు మీ సచ్చీలతను నిరూపించుకుంటే పాపం ఇందులో మీరు నానాపులి కథ అనేది బయటకు వచ్చేది కాదు. ఆ కథ ఇప్పుడు రిఫరెన్స్గా వాడుతున్నటువంటి పరిస్థితి.
అదే సునీల్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి పైన 1,00,000 కోట్ల అవినీతి పరుడని విమర్శించారు, నిరూపించారా? 11 ఛార్జ్ షీట్లు వేశారు, 5-6 కొటేశ్వరం జరిగింది. 1100 కోట్లు 1200 కోట్లు ఉంటే దాన్ని 1,00,000 కోట్లు అన్నారు, నిరూపించారా? మరి దాన్ని ఏదైతే శంకర్రావు ఎర్రంనాయుడు ఏ పార్టీకి చెందిన వాళ్ళు? వైఎస్ఆర్ పార్టీకి చెందిన వాళ్ళ?
tdp వాళ్ళు,
అవునా కాదా? అదే విధంగా బాబాయి హత్య జరిగింది అంటారు. 2019లో ఎన్నికలకు ముందు chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో జరగడం జరిగింది. కానీ ఆ రోజు ఏదైతే ఆయుధాలు వాడారో ఆ ఆయుధాలు ఇప్పటి వరకు ఆచూకీ లేదు. కానీ ఒక వర్గం ఏం చేస్తుంది, అప్పుడు చెప్పిన ఆ కుటుంబ సభ్యులు chandrababu నాయుడు పేరు చెప్పారు, ఇప్పుడు ఏం చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తున్నారు. అంటే వాళ్ళ మాట ఏ విధంగా నమ్మాలి? ఆ ఆయుధాలు ఎక్కడున్నాయో దొరికితే అవి బయట వస్తాయి. ఈ అవినాష్ రెడ్డి ఏం చెప్తున్నాడు, సిబిఐకి నా పైన మీరు ఆరోపిస్తున్నారు ఓకే, వాళ్ళు భర్త ఏదైతే రాజశేఖర రెడ్డి కానీ వాళ్ళ మేనమామ పైన కానీ ఆదినారాయణ పైన కానీ కూడా విచారించండి, ఆ తర్వాత నా పైన నాకు పనిష్మెంట్ చేయండి అంటారు. కానీ దాన్ని చేయరు, సిబిఐ వాళ్ళని ఎంక్వైరీ చేయకూడదు. ఎవడైతే హత్య చేశాడో వాడు ఏదైతే చెప్తే దాన్ని పరిగణనలో చూసుకుని అవినాష్ రెడ్డిని దోషిగా చూపిస్తారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేశారంటారు.
రైట్,
సరే, ప్రజాక్షేత్రంలో ఈ రోజు షర్మిల గారు నిలబడుతున్నారు ఎన్నికల్లో, chandrababu నాయుడు గారు పెడుతున్నారు, అవినాష్ గారు నిలబడుతున్నారు.
అవును మీరు నిలబడుతున్నారు.
కోర్టులో అన్నా ఎవరనేది నిర్దోషి తెలుస్తుంది, లేదా ప్రజాక్షేత్రంలో రేపు అవినాష్ రెడ్డి గెలిస్తే
అది ఆలస్యం అవుతుందనే వాళ్ళు ప్రజాకోర్టుకు వచ్చారంటున్నారు. ప్రజలు నిరూపిస్తారులేండి. Yeah, I got you.
నిరూపించమని చెప్పండి.
నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తాను, మీ దగ్గరికి మళ్ళీ వస్తాను.
జగన్మోహన్ సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు కదా అవినాష్ రెడ్డికి. ఒకవేళ ఆయన గెలిచాడంటే వీళ్ళ పరిస్థితి ఏమి? వీళ్ళు చెప్పింది అవాస్తవమే కదా, వీళ్ళ మాటలు రాష్ట్ర ప్రజలు నమ్మలేదని కదా.
రైట్, సరే.
గతంలో నుంచి చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారిపై అనేక ఆరోపణలు చేస్తున్నారు.
అవినాష్ రెడ్డిని ఏమన్నా ఒక చిన్న ప్రశ్నకి సమాధానం. అవినాష్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని మార్చేటువంటి పరిస్థితి ఏమన్నా ఉందా?
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, సునీల్ గారు ఒక్క నిమిషం, నేను చెప్పాల్సింది చెప్పని మళ్ళీ మీరు క్వశ్చన్ చేస్తారు.
షర్మిల గారు డైరెక్ట్గా మాట్లాడుతున్నారు.
గతంలో చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయనపై అనేక ఆరోపణలు చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రజలు నమ్మారా? ఆయనకు ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. వీళ్ళందరూ కూటమిగా ఏర్పడితే వీళ్ళకి 46.2% వస్తే జగన్మోహన్ రెడ్డి గారు 45% వచ్చింది. ఆ రోజు రాష్ట్ర ప్రజలు నమ్మల. మళ్ళీ వీళ్ళందరూ ఏకదాటిగా జగన్మోహన్ రెడ్డి పై దాడి చేసి కూడా 151 సీట్లు 51% ఓటుతో జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వీళ్ళ ఆరోపణలు ఎక్కడా కానీ రాష్ట్ర ప్రజలు నమ్మడం లేదు.
రైట్ రైట్ రైట్
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంత దిగజార్చిన అవసరం లేదు. రాళ్లతో వేయించుకోవడము, కత్తులతో వేయించుకోవడము, దీన్ని ఖచ్చితంగా విచారణ అనేది జరుగుతుంది. ఎవరు దోషులు అనేది ఖచ్చితంగా బయటికి తీస్తారు. కోడికత్తి సీన్ కూడా ఏం చెప్పాడు?
2028 దాకా తేలకుండా ఉంటే చాలు, 2029 దాకా దీన్ని లాక్కుండా ఉంటే చాలు, తొందరగా తేల్చేస్తారనే అనుకుంటున్నాను.
ఒక నిమిషం,
మీకు ఇంకో విషయం, షర్మిల గారు, వేణుగారు ప్లీజ్.
కోడికత్తి సీను విషయం కూడా చెప్పండి. కోడికత్తి సీను
షర్మిల గారు అభ్యర్థిత్వ అవినాష్ రెడ్డి నేను రంగంలోకి దిగిన తర్వాత అధికార పార్టీ వెన్నెలో వణుకు పుడుతోంది, అందుకే ఆ వెన్నెలో వణుకు పుడుతుంది కాబట్టి అభ్యర్థిత్వాన్ని, అవినాష్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని మార్చేటువంటి ప్రచారం జరుగుతోంది అంటున్నారు.
తెలంగాణలో కూడా వణుకు పుట్టించింది సునీల్ గారు.
నిజంగానే అవినాష్ రెడ్డిని మారుస్తున్నారా?
తెలంగాణలో కూడా కేసీఆర్ వణుకు పుట్టించింది.
అదే అదే రైట్ రైట్.
తెలంగాణలో కూడా బీజేపీ వణుకు పుట్టించింది.
అవినాష్ రెడ్డి గారి అభ్యర్థిత్వం ఏదైనా మారుతుందా కడప ఎంపీ నుంచి?
తెలంగాణలో కూడా అన్ని రాజకీయ పార్టీలు వణుకు పుట్టించింది.
దానికి సమాధానం చెప్పండి.
మళ్ళీ అన్ని నుంచి ఇక్కడికి వచ్చేసింది ఆ వణుకుతో.
రైట్ రైట్
ఇలాంటి మాటలు మాట్లాడాలంటే ఏమైనా మాట్లాడి సార్.
సార్
ఈరోజు జగన్మోహన్ రెడ్డి
నేను అడిగిన ప్రశ్నకు సమాధానం వేణుగారు. అవినాష్ రెడ్డి గారి అభ్యర్థిత్వం మార్చేటువంటి ఆలోచనలో అధిష్టానం ఉందా? అది ప్రచారమా వాస్తవమా?
100% మార్చరు సార్. అదే ఇప్పుడు జనాలు కానీ నమ్ముంటే ఓట్లేసి ఓడించమని చెప్తున్నాం మేము కూడా.
100% మార్చదు. రైట్ రైట్. శివపార్వతి గారు,
జనాలు కానీ అవినాష్ రెడ్డి గారి హత్య చేశాడని కానీ, అవినాష్ రెడ్డిలో దీంట్లో పాత్ర ఉందని కానీ ఏమని అనుకుంటే ఖచ్చితంగా ఓడించండి, లేదంటే గెలిపించండి.
ఓకే ఓకే, yes,
గెలిపించి ప్రజాక్షేత్రంలోనే ఈరోజు తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాలి మేము.
రైట్,
ఏమంటే వీళ్ళు ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి అనేక రకాలుగా మానసిక క్షోభ చేస్తూ అనేక విధాలుగా అడ్డుకోవడం జరుగుతుంది.
okay okay sir, I have given you.
వాటికన్నిటికీ తగిన బుద్ధి ప్రజలే చెప్తున్నారు.